Revolving around emotions of the
Yes, sir.
you and around heroine and extra.
Yes, yes.
Can you elaborate this something?
Sir, it forms the main core plot. So what we thought is that we should not reveal the main crux of the movie because it comes like a twist in the film. So we have just shown the entertainment portion. This entertainment is guaranteed for sure, but we'll have few surprises more, which we can't tell now, so that because it is like the essence of it will not be experienced in the theaters. Yeah. So it's more of a deep emotional movie only.
Sarath garu, I'm very much jealous with to see you sir, because మీరు చూస్తే లేదు సార్, మీరు హీరోస్తో సమానంగా మీ ఫిజిక్
చెప్పండి. ఎందుకు సార్? సార్ వాళ్ళతో మమిత గారు ఉన్నారు, రాధికా గారు ఉన్నారు, అందరూ ఉన్నారని చెప్పారు. నాకు జలస్ అయిపోతారు. రాధికా గారు కూడా ఇక్కడ ఉన్నారని చెప్పారు కదా, నేను డౌట్ అయిపోయింది. రాధికా గారు ఇక్కడ అల్లే ఎక్కడ అయిపోయారు.
ఏమో మీరేం దాచారో లోపల నాకు తెలియదులేండి, కానీ మీరు కూడా దాచే ఉంటారు, అది రాధిక్ గారికి తెలియాలి. బట్ ఎనీహో, హీరోలు షర్ట్లెస్గా చూపించడం చూశాను, కానీ మీరు షర్ట్లెస్గా ట్రైలర్లో కనపడడం సర్ప్రైజ్.
అదంతే. లేదు సార్, కర్ణన్ అయిపోయాను పిక్చర్లో. సడన్గా మా ప్రదీప్ కమ్స్ వితౌట్ అ షర్ట్, నేను నా షర్ట్ ఇస్తున్నాను. అది సీను.
రవి గారు సార్, చాలా ఒక సైలెంట్ హిట్తో వస్తున్నట్టు కనిపిస్తుంది దివాళీకి, ఒక పెద్ద హిట్తో వస్తున్నట్టు కనిపిస్తుంది.
చెప్పండి. షూర్ షాట్ పెద్ద hit sir.
సో మీరు అడ్వాన్స్ కంగ్రాట్స్ చెప్పడం తప్ప ఇంకేం లేదు ప్రస్తుతానికి మీకు.
Thank you, thank you sir, thank you very much.
Thank you sir.
Pradeep గారు ఇక్కడ మీరు చెన్నై నుంచి OG movie చూడడానికి వచ్చారు కదా, ఆ థ్రిల్ ఎట్లుంది?
Yes, ma'am. Yes, yes, yeah, yeah.
ఆ థ్రిల్ చూసారు కదా, ఎట్లా అనిపించింది మీకు? How do you feel?
The vibe was extraordinary, ma'am. Like, what a craze he has. Like, PK fans, yes. <laughs> Yeah. So what a craze he has. I just came to experience that, like, from like shooting, because Anil sir, the co-producer of this movie, used to tell me, like, you have to experience the vibe coming to Hyderabad and see it. So I just came for the sake of it, and it was extraordinary. Yeah.
Okay Ravi గారు, యాక్చువల్లీ ఇప్పుడు కొన్ని సినిమాలకి థియేటర్స్ ఇవ్వట్లేదు తెలుగు సినిమాలకి అనేది ఉంది.
చెప్పండి.
బట్ ఇక్కడ చూస్తే మనకి ఏ మూవీ అయినా కూడా థియేటర్స్ ఓపెన్గానే ఇస్తారు. ఆ స్టార్కున్న ఫ్యాన్ ఫాలోయింగ్ కావచ్చు, దేన్ని ఒకదాన్ని బేస్ చేసుకుని. దీనికి ఏం చెప్తారు? కొంతమంది అక్కడ మనకి మన మూవీస్కి థియేటర్స్ రావట్లేదు అనేది ఒక నెగిటివ్ టాక్ కూడా ఉంది. ఎందుకంటే దివాళీకి మనకి ఇక్కడ చాలా మూవీస్ వస్తున్నాయి. సో దాని గురించి.
అలా ఏం ఉండదండి. ఇప్పుడు Diwali is the biggest festival in Tamil Nadu. Okay, అక్కడ కంపారిటివ్గా మనకన్నా థియేటర్స్ నెంబర్ తక్కువ.
థియేటర్స్ మనకి 1800 ఎంత ఉన్నాయి, అక్కడ ఉన్నాయి 600 700 if I'm right, లేకపోతే మ్యాక్సిమం 800 ఉంది. సో ఇప్పుడు
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.